సికింద్రాబాద్ లారీ డ్రైవర్ నిర్లక్ష్యం రెండు కుటుంబాలను చిదిమేసింది. హోలీ పండుగ కోసం బంధువుల ఇంటికి వెళ్తుండగా జరిగిన ఈ రహదారి ప్రమాదం ఆకాష్, శివ, నందిని కుటుంబాల్లో తీరని విషాదాన్ని నింపింది. అనుమతి లేని భారత్ ఇంటర్నెట్ కేబుల్ సంస్థను ఫ్లైఓవర్ పనులు చేస్తున్న కాంట్రాక్టర్ సరైన నిబంధనలు పాటించకపోవడం, లారీ డ్రైవర్ను మార్చి కేసు నుండి తప్పించే ప్రయత్నం చేయడంతో వారందరిని కేసులో భాగస్వాములు చేసినట్లు నార్త్ జోన్ డీసీపీ రోహిణి ప్రియదర్శిని స్పష్టం చేస్తున్నారు. ఇక ఇటీవల బోయిన్పల్లిలో పిఎస్ పరిధిలోని జరిగిన రహదారి ప్రమాదంలో ఇద్దరు మృతి చెందిన కేసులో పోలీసులు నిందితులను అరెస్ట్ చేశారు. పశ్చిమ బెంగాల్కు చెందిన బుర్జీ శేఖ్ అనే వ్యక్తి నిర్లక్ష్యంగా లారీని వేగంగా నడపడం మూలంగా ప్రమాదం జరిగినట్టు డీసీపీ రోహిణి ప్రియదర్శిని తెలిపారు. 24వ తేదీన రాత్రి డైరీ ఫామ్ రహదారి వద్ద జరిగిన రహదారి ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. రహదారిపై పడిన కేబుల్ వైర్ను ఓ వాహనదారుడు తీసే క్రమంలో కొంతమంది వాహనదారులు రహదారిపైనే అడగడంతో ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ఇక ఇంటర్నెట్ కేబుల్ వైర్ తీసేందుకు దిగిన ప్రయాణికులు మృత్యువాత పడ్డట్టు తెలుస్తోంది.
యాక్సిడెంట్ని కూడా మేము ఇంజనీరింగ్ సెల్ విభాగం నుండి ఖచ్చితంగా ఏసీ మీరు అన్నది రెండు ఇష్యూస్, రెండు రోడ్డు ఆక్యుపైయింగ్ అనేది, రెండోది యాక్సిడెంట్స్ అనేది. యాక్సిడెంట్ ప్రతిదాన్ని కూడా విజిట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఏదన్నా రోడ్డు లోపం ఉంటే ఇమ్మీడియట్గా కన్సర్న్ జిహెచ్ఎంసీ జరుగుతుంది. ఇక్కడ మీరు అంటున్నట్టు కంటోన్మెంట్ అనేది ఒక సపరేట్ విభాగం కాబట్టి వాళ్ళకు కూడా recent we have conducted a meeting. ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీరు ఇటువంటి జరగకూడదు, చాలా బాధాకరం. బట్ ఇందులో మేము పూర్తి ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనలైజ్ చేసినప్పుడు there 3 issues. ఒకటి, కేబుల్ వైరు అజాగ్రత్తగా పెట్టుకోవడం. కేబుల్ వైర్ అక్కడ ఉంచకూడదు, అలాంటిది ఉంచారు, అది కిందికి రావడం, దానికోసం అది ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు రక్షించడానికి వెళ్ళే వాళ్ళు కి యాక్సిడెంట్ అవ్వడం ఇంకా బాధాకరం. అందులో ముఖ్యంగా ఆ ట్రక్కుని ఏదైతే అజాగ్రత్తగా అది అసలు ఫిట్ ఫర్ రన్నింగ్ లేని వెహికల్ని రన్ చేయడం అనేది అక్కడ రెండో పాయింట్. సో ఇక్కడ థర్డ్ ఇన్సిడెంట్ చూసినప్పుడు అక్కడ ఆల్రెడీ రోడ్ వర్క్ స్టార్ట్ అయింది. రోడ్ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ కండిషన్స్ క్లియర్గా ఉన్నాయి, లైటింగ్ కానీ సైనేజ్ కానీ డైవర్షన్ కానీ ఇవన్నీ కూడా ఉంచాలని, వాటిని ఎటువంటి ఫాలో కాకుండా అజాగ్రత్తగా ఫాలో అవడం వలన ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది. కాబట్టి లా అండ్ ఆర్డర్ మేడం చెప్పినట్లుగా అన్నీ కూడా అందరినీ కూడా ఇందులో ఎవరైతే అజాగ్రత్తగా వాళ్ళ సరే లెజిటిమేట్ డ్యూటీ చేయలేదో వాళ్ళందరి మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా సిపి గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ఆ ఏరియాని విజిట్ చేయడం జరిగింది. ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏవైతే మెజర్స్ అవసరమో అవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు అక్కడ లైటింగ్ కానీ లేదంటే ఈ డైరెక్షన్స్ కానీ లేదా నైట్ టైం ఏవైతే సైనేజెస్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఈ ప్రెస్ మీట్ ద్వారా ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా వ్యవహరించాలి. బాధ్యతగా వ్యవహరించని పక్షంలో చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తూ.
మీ ద్వారా ప్రజలకి తెలియజేయడం ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలా. ప్రతి ఒక్కరు ఇక్కడ ఫాలో అవ్వని ఏదైతే వెహికల్ అన్ఫిట్ వెహికల్ దొరకదో అలాంటి ఫాలో అవ్వాలా. At the same time drunk and drive చేయకూడదు, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేయకూడదు, హెల్మెట్ ధరించాలా, సీట్ బెల్ట్ ధరించాలా. సో ఇవన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేసి ఒక మంచి సేఫ్ సొసైటీని ఏర్పాటు చేయాలని మేమందరం మీ ద్వారా భావిస్తున్నాం. అంటే ఇందులో ఈ ఇన్సిడెంట్ వలన అందరూ కూడా కొంత జాగ్రత్త పడాలని తెలియజేసుకుంటాం. Thank you.
కలిసి చేస్తాము. ఇప్పుడు ట్రాఫిక్ వాళ్ళు వాళ్ళతో పాటు చేసినట్టు మనం అందరూ కూడా కలిసి చేస్తాము ఒకసారి. And we will discuss with the higher ups, CEO గారికి, తర్వాత జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి నోటీస్కి తీసుకుపోతాము. వాళ్ళ జోనల్ కమిషనర్స్ కూడా రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినట్టు చూసుకుంటాము. ఉన్నారు. చెక్ పోస్ట్ బొల్లారం లిమిట్స్లో, ఒక చెక్ పోస్ట్ తిరుమలగిరి లిమిట్స్లో ఉంది. ఇప్పటి వరకు మనము చాలా సీజ్ చేయడం జరిగింది. అరౌండ్ 20 lakhs వరకు సీజ్ చేయడం జరిగి ఉంటుంది. అది తప్ప మనము గాంజా కూడా సీజ్ చేయడం జరిగింది. 2 డేస్ బ్యాక్ వచ్చి మనము 10 kgs of ganja కూడా ఒక దగ్గర పట్టుకోవడం జరిగింది. తర్వాత ఓపియం పేస్ట్ కూడా ఒక 30 grams పట్టుకోవడం జరిగింది. సో దీంట్లో మనము ఇంపార్టెంట్ ఎందుకు ఇంకొక సంకటం మళ్ళా ఏమి జరిగింది, ఇంకొక అఫెన్స్ ఏమి జరిగిందంటే దీని లోపల మనకు డ్రైవర్ ఎవరని తెలియడానికి ముందు మనము ఓనర్కు తెలుసుకొని ఓనర్కు డ్రైవర్ను తీసుకురమ్మని చెప్పాము. మళ్ళీ ఓనర్ ఏం చేశాడంటే వేరే ఒక వ్యక్తిని డ్రైవర్గా తీసుకొచ్చాడు మళ్ళీ ఈ కేసులో. దానిపైన కూడా మన ఇన్స్పెక్టరు కంప్లైంట్ ఇస్తే దానిపైన కూడా ఒక ఓనర్ పైన కేసు కట్టడం జరిగింది. ఎందుకంటే డ్రైవరు మనము సిడిఆర్ అని వెరిఫై చేసాము అండ్ అతనికి కూడా మాట్లాడితే అతను ఇక్కడ లేదు, ఎవరు యాక్చువల్లీ ఉన్నాడో అతను వచ్చి ఇక్కడ లొకేషన్లో ఉన్నాడో అనేది కూడా మనం వెరిఫై చేయడం జరిగింది. అతను కూడా ఒప్పుకున్నాడు, అతని దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉన్నాయి, అది కూడా చెక్ చేశాము. సో ఇదికి కూడా మనము కేసు కట్టడం జరిగింది. సో ఇక్కడ మనము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టామంటే ఇలాంటి కేర్లెస్నెస్ అంటే మనం ఎందుకు చేయాలి, మనం చేస్తే ఏమవుతుంది, ఇల్లీగల్గా ఏదైతే చేస్తున్నామో దానివల్ల ఎంత లైఫ్ లాస్ అవుతుంది అన్నది తెలవకుండా యాక్సిడెంట్ జరగడానికి మనమే ఒక కారణంగా ఉండి అది పట్టించుకోకుండా ఉండడం అన్నది తప్పు అని చెప్పడానికే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మనం సిపి గారు ఆధ్వర్యంలో మన డీసీపీ గారు మనము చేయడం జరుగుతుంది. మన డీసీపీ గారు వచ్చి దీంట్లో ఎలాంటి ట్రాఫిక్ లోపాలు ఉన్నాయి అన్నది కూడా గురించి మాట్లాడతారు. లిమిట్స్లో 24 రోజు, ఈ నెల 24 రోజు రాత్రి 9:30 ప్రాంతంలో డైరీ ఫ్రమ్ క్రాస్ రోడ్స్ దగ్గర మనకు ఒక ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో మనకు ఇద్దరు చనిపోవడం జరిగింది, ఒకరు సీరియస్గా ఇంజురీ అవ్వడం జరిగింది. దాంట్లో క్రైమ్ నంబర్ 189/2024లో 304A, 337, 279, 279 IPC కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఇన్వెస్టిగేషన్ తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మనకు కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి. దాంట్లో యాక్సిడెంట్ జరిగినదికి ముఖ్య కారణం ఏంటంటే, ఫస్టు ఒక టూ వీలర్ అతను ఒక కేబుల్ వైర్ తగిలి పడిపోతాడు. ఆ పడిపోయిన అతను తీసి హెల్ప్ చేయడానికి ప్లస్ ఆ వైర్ను లాగి పక్కకు తీయడానికి ఒక కొన్ని మోటార్ సైక్లిస్ట్ కొంతమంది అక్కడ ఆగుతారు. ఆగినప్పుడు ఏమవుతుందంటే వెనక నుంచి ఒక ట్రక్కు, 10 వీలర్ ట్రక్కు వచ్చి వాళ్ళను ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తినో గుద్దేసి వెళ్ళడం జరిగింది. సో దీనివల్ల సీరియస్ ఇంజురీస్లో ఒక ఇద్దరు హెల్ప్ చేయడానికి దిగిన వాళ్ళు చనిపోవడం జరిగింది. సో దీంట్లో చూస్తే ఫస్టు కేబుల్ అన్నది కిందకి దిగడం. ఈ కేబుల్ వచ్చి యాక్చువల్లీ నేషనల్ హైవే పైన అలాంటి కేబుల్ కట్టడమో అది చేయడమో యాక్చువల్లీ కుదరదు. అది పర్మిషన్ లేకుండా భారత్ ఫైబర్ నెట్ అనే వాళ్ళు, ఆ మేనేజ్మెంట్ వాళ్ళు ఇది చేయడం జరిగింది. ఇది ఫస్ట్ కారణం. నెక్స్ట్ అక్కడ ఆ బండి ఆపి మన ప్రజలన్నీ నిలబడుతుంటే అన్లెస్ అంటిల్ లైటింగో లేదంటే ఏదైనా సైన్ బోర్డ్సో ఏదైనా లేదంటే, లైటింగ్ లేదంటే ఖచ్చితంగా ఒక హైవేలో నైట్ టైంలో మనకు ఎవరు నిలబడుతున్నారని తెలియదు. అలాగే చాలా యాక్సిడెంట్స్ అవుతుంది. పెడెస్ట్రియన్స్ అన్నీ నైట్ టైంలో క్రాస్ అయినప్పుడు మనకు యాక్సిడెంట్ జరుగుతుంది. ఇది కూడా అలాంటిదే. మనకు అక్కడ లైటింగ్ లేనప్పుడు మనకు ఖచ్చితంగా అక్కడ ఎవరు నిలబడతాడని తెలియదు. సో లైటింగ్ లేన వల్ల మనకు అక్కడ యాక్సిడెంట్ అవడం జరిగింది. సో ఆ లైటింగ్ వచ్చి ప్రొవైడ్ ఎవరు చేయట్లేదని చూస్తే మనకు ఇది వర్క్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అక్కడ జరుగుతున్నాయి. ఆ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్కి ఒక కాంట్రాక్టరు వాళ్ళు తీసుకున్నారు. ఇది 2023లో మార్చ్ మంత్లోనే తీసుకున్నారు వాళ్ళు. సో మార్చ్ మంత్లో తీసుకున్న వాళ్ళు ప్రాపర్ సేఫ్టీ ప్రికాషన్స్ అంటే ఆ లైటింగ్ ప్రొవైడ్ చేయడం, తర్వాత ఈవెన్ సైన్ బోర్డ్స్, సైనేజెస్ ఇదన్నీ కూడా ఇవ్వకుండా ఉండడం వచ్చి నెక్స్ట్ పొరపాటు. అది వచ్చి నోయింగ్లీ ఇది అన్నీ చేయకుండా ఉంటే ఖచ్చితంగా ఈ యాక్సిడెంట్ ఎక్కడైనా ఎవరికైనా యాక్సిడెంట్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి అన్నది వాళ్ళకు తెలిసి కూడా అది చేయకుండా ఉండడం వల్ల ఈ యాక్సిడెంట్ సంఘటన జరిగింది. Truck driver and owner ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఫస్ట్ కేబుల్ ఉండడం వల్లమే మనకు అక్కడ ఆగడం జరిగింది, లైట్ లేని వల్ల యాక్సిడెంట్ అవడం జరిగింది, ఆ ట్రక్ డ్రైవర్ గుద్దేసి పోవడం జరిగింది. నెక్స్ట్ ట్రక్ డ్రైవర్కి వచ్చినప్పుడు అతను కరెక్ట్గా చూడలేదు, అతను వచ్చి గుద్దేశాడు. And he could not stop the vehicle for a minimum of 50 to 100 meters వరకు అతను ఆగలేదు. నెక్స్ట్ ట్రక్ ఓనర్, ఈ బండి మనకు వెరిఫై ఆన్ ఇన్వెస్టిగేషన్ మనకు ఏం తెలిసిందంటే ఆ ఫిట్నెస్సే లేదు. 2018లోనే ఆ బండి యొక్క ఫిట్నెస్ సర్టిఫికెట్, వెహికల్ ఫిట్నెస్ అన్నది ఎక్స్పైరీ అయిపోయింది. సో ఆ వెహికల్ను మనము నడపనే కూడదు. అది ఒక అతనికి ఇచ్చి అది ఫుల్లీ లోడెడ్ వెహికల్, PDS రైస్ను అది ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. That is legal, but without license, without valid fitness he has transported the truck, he has used the truck. తర్వాత దాంట్లో ఇంకా ఒక లోపం ఏమన్నా ఉన్నాయంటే ఇన్సూరెన్స్ కూడా అతనుకు ఆ వెహికల్కు లేదు. ఫిట్నెస్ లేదంటే ఖచ్చితంగా ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా డెఫినెట్లీ అది రెన్యూ చేయరు. సో ఇది రెండు లేని వల్ల అగైన్ ఓనర్ వచ్చి ఇది తెలుసు, ఆ బండి ఎక్కడైనా నడిపితే ఖచ్చితంగా ఏమైనా జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయని తెలిసిన తర్వాత కూడా అతను నాలెడ్జ్ ఇది వచ్చి యాక్చువల్లీ సెక్షన్ ఆల్టర్ చేయడం జరిగింది. నాలెడ్జ్ ఉంటే కూడా అతను అది నడపడానికి ఒక అతనుకు ఇచ్చి నడపడానికి చేయడం. సో వీళ్ళందరినీ కూడా ట్రక్ డ్రైవరు, కేబుల్ ఆపరేటరు, తర్వాత కాంట్రాక్టర్, ఎవరు కాంట్రాక్టర్ వచ్చి ఈ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ ఆ రోడ్డు పైన తీసుకోవాలో అతను, ప్లస్ ఈ ట్రక్ ఓనర్ అండ్ డ్రైవర్ను కూడా ఓనర్ను కూడా పెట్టడం జరిగింది. ఈ దాంట్లో వీళ్ళందరికీ ఎవరికి ఎక్సెప్ట్ మేబీ ట్రక్ డ్రైవర్కు లేదు ఆ నాలెడ్జ్, బట్ మిగిలిన వాళ్ళకు అందరికీ కూడా నాలెడ్జ్ ఉన్నది ఉండదు. సో అందుకు మనం ఏం చేసామంటే 304A నుంచి 304 పార్ట్ 2 అంటే ఇది ఖచ్చితంగా జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయని నాలెడ్జ్ ఉన్నప్పుడు కూడా అది ప్రాపర్ ప్రికాషన్ తీసుకోకుండా, ప్రాపర్ వైరు పర్మిషన్ లేకుండా వైర్ లాగడం వల్ల, ప్రాపర్ లైటింగ్ పెట్టకుండా ఉండడం వల్ల, ప్రాపర్ ఫిట్నెస్ లేని వెహికల్ను వాడడం వల్ల ఈ సెక్షన్ ఆల్టర్ చేయడం జరిగింది. దీంట్లో అక్యూజ్డ్ ఎవరెవరని పేర్లు చెప్తాను. దీంట్లో వెస్ట్ బెంగాల్ అది చెందిన అతను ఉరిజ్ షేక్ అనే అతను వచ్చి వెహికల్ డ్రైవరు, అర్జున్ సింగ్ అన్న అతను వచ్చి ట్రక్ ఓనరు, ఇతను వచ్చి మెదక్ డిస్ట్రిక్ట్ రామాయంపేట మండలం నుంచి వచ్చి ఉన్నారు. తర్వాత managing director of Bharat fibre net అంటే పూర్ణచందర్, గడ్డం పూర్ణచందర్ అని అతను వచ్చి Is that owner of that Bharat fibre net cable లాగిన వాడు. తర్వాత రాఘవేంద్ర అన్న అతను వచ్చి ఈ కాంట్రాక్టర్ గెలుచుకున్న వాడు, రిప్రజెంటేటివ్ పవర్ ఆఫ్ అటార్నీ వాడు. తర్వాత వేములపల్లి రవికిరణ్, ఇతను వచ్చి ఆ కాంట్రాక్టర్ గెలుచుకున్నవాడు. వీళ్ళ ఐదుగురును అక్యూజ్డ్గా సైట్ చేయడం జరిగింది. దీంట్లో మనం ఇప్పుడు ప్రస్తుతానికి వెస్ట్ బెంగాల్ వాడు ఇంకా మనము.